మనకి ఇంటర్నేషనల్ స్పేస్ రీసెర్చ్ సెంటర్ మాత్రమే తెలుసు. అది కూడా అమెరికా, రష్యా, జపాన్, ఐరోపా, కెనడా ఇవి సంయుక్తంగా నిర్వహిస్తూ ఉంటాయి. దాంట్లో భారత్ కంటూ కీలకమైనటువంటి ప్రాముఖ్యత ఏమీ లేదు, స్థానం లేదు. అయితే ఏదేమైనప్పటికీ అంతరిక్ష వ్యోమగాములు సేద తీరడానికి లేదా పరిశోధనలు నిర్వహించడానికి ఈ అంతర్జాతీయ పరిశోధన అంతరిక్ష పరిశోధన కేంద్రం అనేది చాలా ఉపయోగపడింది. వినువీధుల్లో అద్భుత విజయాలు సాధిస్తూ వచ్చింది. అయితే మన దేశానికి కూడా ఒక పర్టిక్యులర్గా ఒక స్పేస్ స్టేషన్ ఉంటే ఇంకా ఎక్కువ ఆవిష్కరణలు జరిపే అవకాశం ఉంది మన దేశానికి అనుకూలముగా అనేది ఎన్నో సందర్భాల్లో చర్చించుకున్నాం. దీనికి గాను భారతీయ అంతరిక్ష స్టేషన్ బిఏఎస్ పేరిట ఇస్రో ఒక స్పేస్ స్టేషన్ని నిర్మించాలి అనుకున్నప్పటికీ కూడా అది అందుబాటులోకి రావడానికి సుమారుగా చాలా సంవత్సరాల పాటు వెయిట్ చేయాలి. అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు కానీ అది అందుబాటులోకి వచ్చే అవకాశం లేదని కేంద్ర ప్రభుత్వమే వెల్లడించిన పరిస్థితి. ఇలాంటి సమయంలో బెంగళూరుకు చెందినటువంటి ఆకాశలబ్ధి అనే ఒక స్టార్టప్ కంపెనీ ఈ స్పేస్ స్టేషన్ నిర్మాణానికి సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఏడు నాటికే ఈ స్పేస్ స్టేషన్ని అందుబాటులోకి తీసుకొచ్చేటటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేసినట్లుగా ఆ కంపెనీ సీఈఓ సిద్ధార్థ్ జేనా తెలపడం గమనార్హం. ఈ మేరకు ఎలాన్ మస్క్ చెందినటువంటి స్పేస్ ఎక్స్తో జట్టు కట్టనున్నట్లుగా కూడా తెలిపారు. తమ స్పేస్ స్టేషన్లో ఏకకాలంలో ఆరు నుంచి పదహారు మంది ఉండవచ్చని కూడా చెప్పారు. అంతరిక్షంలోని గ్రహశకలాలు, రేడియేషన్ నుంచి రక్షించేటటువంటి అన్ని రకాల ఏర్పాట్లు ఈ ఐఎస్ఎస్కు దీటుగా తమ స్పేస్ స్టేషన్లో ఉంటాయని కూడా పేర్కొన్నారు. అలాగే ఈ ఇంటర్నేషనల్ స్పేస్ రీసెర్చ్ సెంటర్తో పోలిస్తే మా యొక్క స్పేస్ రీసెర్చ్ సెంటర్ చాలా చవకైనదని కూడా వెల్లడించారు. రెండు వేల ముప్పైలో ఐఎస్ఎస్ జీవితకాలం ముగియనున్నది. దీన్ని కూల్చేసే కాంట్రాక్ట్ను కూడా నాసా స్పేస్ ఎక్స్కి ఇచ్చినటువంటి వార్తని ఇటీవలే మనం గ్రహించాం. సో రోదసి ప్రయోగాలు ఊపందుకుంటున్న క్రమంలో వ్యోమగాములు పరిశోధనలు చేసుకోవడానికి, రోదసి యాత్రికులు సేద తీరడానికి ఆకాశలబ్ధి సంస్థ ఎక్స్పాండబుల్ స్పేస్ హ్యాబిటేట్ పేరిట ఓ స్పేస్ స్టేషన్ను నిర్మించనున్నట్లుగా ఓవరాల్గా మనకు సమాచారం అంతా ఉంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లోనే దీనికి సంబంధించిన ప్రోటోటైప్ అంతరిక్ష హబ్ డిజైన్ను ఐఐటి రూర్కీ, ఐఐఎస్ బెంగళూరులో సిద్ధం చేసింది.